ఓం నమః శివాయ. యూట్యూబ్ ఛానల్ మార్పు ప్రోగ్రామ్కి స్వాగతం. కామన్ మ్యాన్ పవర్ నా యొక్క యూట్యూబ్ ఛానల్ పేరు. వీడియో చూస్తున్న వాళ్ళందరికీ thank you, thank you very much. So నేను రాజకీయాల్లో లేదు దీని గురించి ఎలక్షన్స్ తెలంగాణలో కావచ్చు, ఆంధ్రాలో కావచ్చు, లేదు భారతదేశం మొత్తంలో కావచ్చు. సో వీటికి సంబంధించినటువంటి రిజల్ట్స్ ఏ రకంగా ఉండొచ్చు ఏంటి అనేది లాస్ట్ వీక్ చెప్పటం జరిగింది. సో చెప్పిన దానికి కొంచెం అటు ఇటులోనే వచ్చినాయి అనేసి నేను అనుకుంటున్నాను. ఫస్ట్ తెలంగాణ, భారతదేశం గురించి తీసుకుందాం. ఆంధ్రప్రదేశ్ గురించి నేను నెక్స్ట్ చెప్తాను. తెలంగాణలో నేను చెప్పాను బీఆర్ఎస్ పార్టీకి అనేది ఒక 5 సీట్లు అయినా కానీ వచ్చినాయి అని చెప్పనంటే బీఆర్ఎస్ పార్టీ నిలబడే అవకాశం ఉంది అనేసి. సో 0 సీట్లు, ఒక్క సీటు కూడా, ఒక్క ఎంపీ సీటు కూడా గెలవలేకపోయింది. సో మరి నెక్స్ట్ బీఆర్ఎస్ పరిస్థితి ఏంటి, లేదు ఇంకోటి ఏంటి అనేది అది వాళ్ళ నాయకులు లేదు ఇంకోళ్ళు అనేసి చూసుకోవాలి. ఎందుకంటే 2028 మళ్ళీ తెలంగాణలో అసెంబ్లీ ఎలక్షన్స్ జరిగే టైంకి అనేసి మరి కేసీఆర్ గారి ఆరోగ్య పరిస్థితి కావచ్చు, లేదు దీని మీద నిలబడటము, ఎలక్షన్స్లో నిలబడటము, లేదు ఇంకోటి అనేది మరి ఎంత మటుకు సాధ్యమవుతుంది ఏంటి అనేది తెలియదు మనకి. ఇంకా మిగిలిన దీని మీద తీసుకున్నామంటే ఒకటి ఎంఐఎం ఖచ్చితంగా ఓల్డ్ సిటీ నుంచి గెలుస్తుంది అనేసి నేను చెప్పాను. ఓల్డ్ సిటీ నుంచి అనేసి లాస్ట్ ఇయర్ 2019లో వచ్చిన ఎలక్షన్స్లో వచ్చిన మెజార్టీ కంటే కూడా ఈసారి ఆయనకి ఇంకా ఎక్కువ వచ్చినాయి. సో దానికి కారణాలు వేరే ఉన్నాయి. రెండు వచ్చేసి బీజేపీ, ఆ తర్వాత కాంగ్రెస్, ఈ రెండు ఈక్వల్గా సీట్లు పంచుకుంటే ఏ రకంగా ఉంటుంది అనేసి కరెక్ట్గా అదే జరిగింది. 8 సీట్లు కాంగ్రెస్కి వచ్చినాయి ఎంపీ సీట్లు, 8 ఎంపీ సీట్లు బీజేపీకి వచ్చినాయి. సో ఇది ఈ రకంగా జరిగింది. నెక్స్ట్ వచ్చేసి నేషనల్ లెవెల్లో 400 సీట్లు ఏదైతే టార్గెట్ బీజేపీ పెట్టుకొని అబ్కీ బార్ 400 పార్ అనేసి ఏదైతే మోడీ గారు మనకి సభలల్లో, మా పబ్లిక్ మీటింగ్లలో లేకపోతే ఇంకోటి అనేది వాళ్ళు టార్గెట్ పెట్టుకొని పనిచేశారో అన్నీ రావు. 300 నుంచి 350 మధ్యలోనే ఎన్డీఏకి మొత్తానికి కలుపుకొని వస్తాయి అనేసి అన్నాను. దానికి దగ్గర దగ్గరలోనే వచ్చినాయి. రిజల్ట్స్ వచ్చిన రోజుకి అనేసి 292 వచ్చినాయి. ఆ తర్వాత ఇంకా కొంతమంది జాయిన్ అయ్యారు, అవుతాము అనేసి చెప్పారు. ఈ రకంగా జరుగుతున్నాయి అవి. సరే, ఇంకేమన్నా పెరిగినా కానీ ఇంకో 10 సీట్లు పెరగచ్చు, 15 సీట్లు పెరగచ్చు, అంతకు మించి ఏం పెరగవు. ఇటు ఎన్డీఏ కూటమికి 292ను ఇంకో 10 మంది జాయిన్ అవుతారు. అట్లాగే ఇండియా కూటమికి తీసుకున్నాము అంటే 234 వచ్చినాయి. సో వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేసే అవకాశం లేదు.
2019 ఎలక్షన్స్లో ఓన్లీ బీజేపీకి ఒక్కదానికే 303 సీట్లు వచ్చినాయి ఎన్డీఏ కలుపుకోకుండా. ఈసారి ఓన్లీ 240 సీట్లే వచ్చినాయి బీజేపీకి సొంతంగా, ఓన్లీ బీజేపీ పార్టీ గెలిచినటువంటి ఎంపీలు ఇండియా మొత్తంలో. సో దీని మీద ఏంటి అని చెప్పనంటే వాళ్ళకి ఇంకా 32 సీట్లు మ్యాజిక్ ఫిగర్, అంటే 272 సీట్లు వస్తే కానీ సెంట్రల్ గవర్నమెంట్లో గవర్నమెంట్ ఫామ్ చేయటం లేదు కాబట్టి అనేసి టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, లేదు అని చెప్పనంటే బీహార్లో నితీష్ కుమార్ కావచ్చు, లేదు కేరళలో సారీ ఇంకా వేరే వేరే చోట ఎవరైతే మా కూటమిలో ఉన్నారో ఎన్డీఏ కూటమిలో, సో వాళ్ళతోటి అని చెప్పని అనేసి కలుపుకొని గవర్నమెంట్ ఫామ్ చేయటం జరిగింది. మినిస్ట్రీ అంతా కూడా నిన్న షఫల్ చేసి ఇవ్వటం జరిగింది. సో ఎవరికి ఏ మినిస్ట్రీ ఏంటి అనేది సరే అవన్నీ వాళ్ళ ఒక సొంత వ్యవహారాల్లో వాళ్ళు చూసుకుంటారు, అయిపోతుంది అక్కడ. ఇంకా ఇక్కడ తీసుకున్నాము అని చెప్పనంటే చాలా సందర్భాల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఇప్పుడు విడిపోయినటువంటి తెలంగాణ ఆంధ్ర తీసుకున్నాము అన్నా కానీ చాలా సందర్భాల్లో సెంట్రల్ గవర్నమెంట్ని నిలబెట్టినటువంటి స్టేట్ మన ఆంధ్రప్రదేశే. ఉమ్మడిగా ఉన్నప్పుడు కావచ్చు, ఇప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కావచ్చు. ఎందుకోసమో అని చెప్పనంటే సొంతంగా బీజేపీకి అనేసి ఆంధ్రప్రదేశ్లో 3 సీట్లు వచ్చినాయి, తెలంగాణలో 8 సీట్లు వచ్చినాయి, బీజేపీకి సొంతంగా 11 సీట్లు వచ్చినాయి. టీడీపీకి ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి టీడీపీకి 16 ఎంపీ సీట్లు వచ్చినాయి, జనసేనకి 2 పోటీ చేసింది, 2కి 2 గెలిచింది. అట్లాగే 21 ఎమ్మెల్యే సీట్లకి పోటీ చేసింది జనసేన, 21కి 21 వచ్చినాయి. అంటే 100% స్ట్రైక్ రేట్ తోటి అని చెప్పని అనేసి జనసేన ఈసారి గెలవటం జరిగింది. అది మంచి పరిణామమే. మార్పులు ఏ రకంగా వస్తాయి ముందు ముందు ఏంటి ఏం సంగతి అని చెప్పని అనేసి చూడటానికి అవకాశం ఉంటుంది. దీని మీద వచ్చేసి మరి ఏ రకంగా ఏంటి అనేది వాళ్ళ వాళ్ళ ఒక పార్టీ లీడర్లు, లేదు వాళ్ళ ఒక కమిటీ మెంబర్లు, లేదు వాళ్ళకి సజెస్ట్ చేసేవాళ్ళు, వీళ్ళు ఏ రకంగా ఉన్నారో వాళ్ళు ఆ రకంగా ముందుకెళ్ళే అవకాశం ఉంది. ఇంకా జగన్ ఓడిపోవటానికి అని చెప్పని అనేసి 9 కారణాలు నేను చూసిందనమాట. అన్నీ మన కళ్ళ ముందు జరిగినవే, దీంట్లో నేను కల్పించి ఇంకోటి అనేసి చెప్తున్నది ఏం లేదు. సో దీంట్లో వచ్చేసి 9 కారణాలలో ఫస్ట్ది మన హిందూ దేవాలయమైనటువంటి ప్రపంచ ప్రఖ్యాతికాంచిన తిరుమల తిరుపతి దేవస్థానానికి ప్రతిరోజు వచ్చేటువంటి డబ్బులు 2, 2.5 కోట్ల నుంచి ఒక్కోసారి 3 కోట్లు, 3.5 కోట్లు, 4 కోట్ల దాకా కూడా వెళ్తుంది. ఒకరోజు దేవుడికి వచ్చేటువంటి కలెక్షన్ అది. అది టికెట్ల రూపంలో కావచ్చు, లేదు హుండీలో వేసినవి కావచ్చు, లేదు మా మిగతావి ఏవైతే సేవా టికెట్లు కావచ్చు, దీని మీద కావచ్చు, ఇవన్నీ కూడా. సో ఆ డబ్బులన్నీ కూడా ఏ పార్టీ వచ్చినా కానీ కొంత మటుకు సొంతానికి వాడుకుంటుంది.
జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి అని చెప్పనంటే ఇంకొంచెం ఎక్కువగా ఆ ఒక్క డబ్బుల్ని వాడేశారు. ప్లస్ అక్కడ స్కీములు ఏవైతే కొత్తవి పెట్టారో దాంట్లో చాలా స్కాములు జరిగినాయి ఇంకోటి అని చెప్పననే దాని మీద ఇప్పుడిప్పుడు బయటకు వస్తున్నాయి. ఇంకా ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ అయితే ఫామ్ చేయలేదు. 12వ తారీఖు రోజు ప్రమాణ స్వీకారం చేసి మంత్రివర్గం అంతా కూడా స్టేట్ లెవెల్లో, సెంట్రల్ లెవెల్లో అంతా కన్ఫామ్ అయిపోయింది. ఈరోజు సాయంత్రం 6 గంటలకి మోడీ గారు వాళ్ళ టీము, మంత్రులు అందరూ కూడా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో 12వ తారీఖు రోజు. మిగతావన్నీ కూడా చేసుకొని ప్రమాణ స్వీకారం చేశారు అని చెప్పనంటే మిగతావన్నీ కూడా వాళ్ళు చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. దీని మీద ఏంటి అని చెప్పనంటే ఒకటి టీటీడీ డబ్బులు ఎక్కువగా వాడుకోవటము, ప్లస్ కొండ మీద జరగాల్సినటువంటి ఘోరాలు లేదు ఇంకోటి ఇంకోటి జరిగినాయి అనేసి హిందువుల ఫీలింగు. అదే దీంట్లో నేను ఉన్నాను ఓ హిందువుగా. రెండు వచ్చేసి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఇది లాస్ట్ మినిట్లో, లాస్ట్ ఏది ఎలక్షన్స్కి ముందు ఒక వారం 10 రోజుల ముందు ఆపోజిషన్ పార్టీ వాళ్ళు అని చెప్పని అనేది బాగా గట్టిగా ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో ఏంటి అని చెప్పనంటే మీ భూములు లాక్కుంటారు, మీ భూములు ఆల్రెడీ గవర్నమెంట్ బిల్డింగ్లు లేదు ఇంకోటి అనేది తనఖా పెట్టి ఫ్రీ స్కీమ్స్ మూలంగా అనేసి డబ్బులు ప్రజలకు ఏవైతే ఇస్తున్నారో వాటికి మీ భూములు కూడా తనఖా పెట్టేసుకొని లేకపోతే ఇంకోటి చేసి అని చెప్పని అనేసి మళ్ళీ డబ్బులు తీసుకొని గవర్నమెంట్ ప్రజలకు ఇస్తుంది ఇంకోటి అని చెప్పని అనే వర్షన్లో ఆపోజిషన్ పార్టీ వాళ్ళు అని చెప్పని అనేది చెప్పింది. అది బాగా జనాలలోకి వెళ్ళింది అనేసి నేను అనుకుంటున్నాను. ఎందుకోసం అంటే పొలాలకి లేదు ఓపెన్ ల్యాండ్స్, ఓపెన్ ప్లాట్లు లేదు ప్రైవేట్ భూములకి వీటికి అని చెప్పని అనేసి జగన్మోహన్ రెడ్డి బొమ్మ పెట్టటము, లేదు ఒరిజినల్ పాస్బుక్లు ఇవ్వకపోవటము, ఇట్లాంటివి అనేది కొన్ని జరిగినాయి అనేసి వినికిడి అక్కడ. మూడు వచ్చేసి ఈ యొక్క దీని మీద అని చెప్పని అనేసి చాలా ఓవర్ కాన్ఫిడెన్స్గా రూలింగ్లో ఉన్నాము, మమ్మల్ని ఎవరేం చేయలేరు, లేకపోతే మేము ఫ్రీగా స్కీముల ద్వారా డబ్బులు ఇచ్చాము ప్రజలకి, డబ్బులు లేని వాళ్ళకి స్కూల్ ఫీజులు కట్టాము, బుక్స్ ఇచ్చాము, బ్యాగులు ఇచ్చాము, లేదు ఇంకోటి ఇచ్చాము, సో మా పెన్షన్లు ఇట్లాంటివన్నీ ఇంటికే తీసుకెళ్ళి ఇచ్చాము, రేషన్ ఇచ్చాము అని చెప్పననే వర్షన్లో, అంటే సంక్షేమ పథకాల ద్వారానే మేము గెలవబోతున్నాము అని చెప్పననేటువంటి దాని మీద చాలా ఓవర్ కాన్ఫిడెన్స్లో వాళ్ళు ఉన్నారు. కానీ నేను ఆల్రెడీ ఇంతకుముందు 3-4 వీడియోలలో నేను చెప్పడం జరిగింది, డబ్బులు పంచినంత మాత్రాన ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా గెలవదు అనేసి. సో అది ఇప్పుడు నిజమైంది. ఏంటి అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు వీళ్ళు పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం దాకా ఓ 5 మందో 10 మందో ఏదో రకంగా అపోజిషన్ పార్టీని, చంద్రబాబు నాయుడు గారిని ఇటు పవన్ కళ్యాణ్ని ఎక్కువ మటుకు తిట్టడం జరిగింది. బీజేపీ వాళ్ళ జోలికి పెద్దగా పోలేదు వాళ్ళు. ఏదో కొంత మటుకు ఇది చేయటము, వాళ్ళ గురించి మాట్లాడటము, వదిలేయటము, కానీ తిట్టటం మటుకు వీళ్ళిద్దరిని బాగా తిట్టడం జరిగింది. ప్రజలు కూడా ఏం ఆలోచిస్తారు అంటే ఏదో ఒకరోజు వింటారు, 2 రోజులు వింటారు, 3 రోజులు వింటారు. ఇంకా పొద్దున్న లేచిన దగ్గర నుంచి అవతల వాళ్ళని తిట్టడమే కానీ స్టేట్ గురించి లేదు ప్రజల గురించి ఏం పట్టించుకోవట్లేదు ఇంకోటి అని చెప్పననే దాని మీద అనేసి ఉంటుంది. ఎవరికైనా కానీ ఆలోచన వస్తుంది. ఎందుకోసమో అని చెప్పనంటే డెవలప్మెంట్ అనేది పెద్దగా ఏం లేదు. ఏది ఉద్యోగాల రూపంలో కావచ్చు, లేదు రోడ్ల విషయంలో కావచ్చు, లేదు కరెంటు బిల్లులు పెరిగినాయని ఇంకోటని ఇంకోటని అని చెప్పననే దాని మీద అనేసి ప్రజలు ఇదయ్యారు. ఇవి 4 అయిపోయినాయి. 5 వచ్చేసి మందు, ఆ తర్వాత మట్టి, మందు మట్టి స్కాము, లిక్కరు శాండ్ స్కాము, విచ్చలవిడిగా డబ్బులు దోచేశారు ఇంకోటి అని చెప్పననే దాని మీద అనేది అదొకటి ప్రజల్లో బాగా పడిపోయింది. చీప్ లిక్కర్ని ఎక్కువ రేటుకి అమ్ముతున్నారు అని చెప్పని అనేసి ఒక రకంగా. రెండు వచ్చేసి ఈ చీప్ లిక్కర్ తాగి కాస్త వీక్గా ఉన్న వాళ్ళు కావచ్చు, వయసు పెరిగిపోయిన వాళ్ళు కావచ్చు, లేకపోతే మందు తాగి ఆరోగ్యం చెడిపోయిన వాళ్ళు, చనిపోయిన వాళ్ళు కావచ్చు, కొన్ని వేలల్లో ఉన్నారు అని చెప్పని అనేసి అదొకటి ఉంది. సో వీటి మీద ఏంటి అని చెప్పనంటే ఇవన్నీ ఒక దీని మీద జరిగినాయి. ఇంకోటి ఏంటి అని చెప్పనంటే ఈ ఎమ్మెల్యేలు ఎంపీలు తిట్టిన దానికి దీనికి అనేసి ఈ రోజున ప్రెస్ ముందుకు వచ్చి లేదు కెమెరా ముందుకు వచ్చి వాళ్ళు అంటారు ఈవీఎంలలో ట్యాంపరింగ్ జరిగింది, ఈవీఎంలు గోల్మాల్ చేశారు, అందుకని మేము ఓడిపోయాము ఇంకోటి అని చెప్పని అనేసి అంటారు. ఎందుకంటే వాళ్ళకు వచ్చినాయి 11 సీట్లే కాబట్టి. ఇదే విషయాన్ని 2019లో 151 సీట్లు వైసీపీకి వచ్చినాయి అంటే చంద్రబాబు నాయుడు గారు కూడా ఇదే మాట అన్నారు, ఈవీఎంలు మ్యానిపులేట్ చేశారు వైసీపీ వాళ్ళు, సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న బీజేపీ అప్పుడు అలయన్స్లో లేదు కాబట్టి వాళ్ళు మ్యానిపులేట్ చేశారు, అందుకే మేము ఓడిపోయాము ఇంకోటి అనేసి. సో ఎలక్షన్ లాస్ట్ ఇయర్ last time 2019 ఎలక్షన్స్కి రిజల్ట్స్కి ముందు రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు, మనం 100 సీట్లు గెలవబోతున్నాం, మనమే రూలింగ్లోకి రాబోతున్నాము అనేసి. సో అక్కడ ఈవీఎంల మ్యానిపులేషను ఇంకోటి అని చెప్పని అనే వర్షనే వచ్చింది. సో దీని మీద అని చెప్పని అనేసి ఇదైంది. ఆ తర్వాత వచ్చేసి కాంగ్రెస్ పార్టీ పోటీ చేయటము అనేది కూడా వైసీపీకి అని చెప్పని అనేసి కొంత మటుకు నష్టం చేసింది. ఎందుకోసము అని చెప్పనంటే కాంగ్రెస్కు ఉన్న ఓటు బ్యాంకు ఈ 10 సంవత్సరాల నుంచి 2 టర్మ్లు ఎలక్షన్స్ అయినప్పుడు వైసీపీకి పడ్డాయి. ఇది ఒక రీజను. అవి మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు ఎంపీగా ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి స్థానాలలో వాళ్ళ ఓట్లు వాళ్ళ కొంత మటుకు వచ్చినాయి. అది 3,000 నుంచి 5,000 ఓట్లు వచ్చినా ఏ వచ్చినా కానీ కొన్ని చోట్ల ఇదే దీని మీద అనేసి తేడాతోటి అనేసి 3,000 నుంచి 5,000 ఓట్లు, 6,000 ఓట్ల తేడాతోటి అని చెప్పని అనేసి ఓడిపోయిన సీట్లు కొన్ని ఉన్నాయి. దీంతోపాటు వైఎస్ షర్మిల వచ్చేసి కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్కి స్టేట్ ప్రెసిడెంట్గా కాంగ్రెస్ పెట్టటము, లేదు రాజశేఖర రెడ్డి కూతుర్ని అనేసి ప్రచారం చేయటము, సో ఇట్లాంటివన్నీ కూడా వైసీపీ ఓటమికి అనేసి ఒక కారణమైనాయి. రెండు వచ్చేసి కుటుంబంలో ఉన్న వాళ్ళే, విజయమ్మ కావచ్చు, లేదు షర్మిల కావచ్చు, లేదు సునీత కావచ్చు, సొంత అమ్మ చెల్లెళ్ళే అన్నను ఓడియాలి అని చెప్పని అనేసి ప్రజల ముందుకు వచ్చి మీటింగ్లలో అక్కడ వచ్చేసి మా అన్నకు ఓటేయకండి, ఇది కాదు, మీకు భవిష్యత్తు ఉండదు, లేకపోతే మీకు ఇంకా ఇబ్బందులు పడతారు మీరు, అది ఇది అనేసి వాళ్ళు చెప్పటం కూడా ఒక రీజను. సో ఇవన్నీ కలుపుకున్నాము అని చెప్పనంటే ఒక ఎత్తు అయితే వాలంటీర్స్, ఈ వాలంటీర్స్ అని చెప్పని అనే దాని మీద ఏంటి అంటే వాలంటీర్ వ్యవస్థ వాళ్ళని గెలిపిస్తుంది అనేసి అనుకున్నారు, కానీ అది రివర్స్ అయింది. ఎందుకోసం అయింది అంటే ఎమ్మెల్యేలకి ఎంపీలకి అనేది ప్రజలతోటి డైరెక్ట్గా కాంటాక్ట్ అనేది తెగిపోయింది. అక్కడ తెగిపోయేటప్పటికి ఏమైంది అని చెప్పనంటే ఏది కావాలన్నా కానీ వాలంటీర్కి ఫోన్ చేయటము, వాళ్ళు రావటము, వాళ్ళ అవసరం తీర్చటం, రేషన్ విషయంలో కావచ్చు, పెన్షన్ విషయంలో కావచ్చు, మెడికల్ సర్వీసెస్ కావచ్చు, ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉన్నాయంటే ఇంటికే డాక్టర్ని తీసుకొచ్చి చెకప్ చేయించడం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇట్లాంటివన్నీ జరిగినాయి. సో కాబట్టి ఎమ్మెల్యేకి వీళ్ళకి అని చెప్పని అనేది ఇది చేయటం జరిగింది. అట్లాగే చాలామంది దగ్గర దగ్గర 80 మంది పైన ఎమ్మెల్యేలని, సిట్టింగ్ ఎమ్మెల్యేలని కొంతమందికి సీట్లు మార్చారు, కొంతమందిని మనుషుల్ని మార్చారు, కొంతమందిని నియోజకవర్గాలు మార్చారు. ఎమ్మెల్యేగా చేసిన వాళ్ళని ఎంపీగా, ఎంపీగా చేసిన వాళ్ళని ఎమ్మెల్యేగా తీసుకొని వచ్చి ఇవన్నీ కూడా జరిగినాయి అన్నమాట. ఇవన్నీ ఒక దీని మీద. ఇంకోటి ఏంటి అని చెప్పనంటే ఇందాక నేను చెప్పినట్టు ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి దీంతో అని చెప్పననే దాని మీద ఏదైతే చేశారో, ఆపోజిషన్ మేము రూలింగ్లో ఉన్నాం కాబట్టి ఆపోజిషన్లో ఉన్న వాళ్ళని ఏదో రకంగా మేము ఇబ్బంది పెట్టాలి. ఓకే, స్కాములు జరిగినాయా లేదా ఇంకోట అనేది అది లా పరంగా మనం ప్రొడ్యూస్ చేసేటువంటి సాక్ష్యాలు లేదు ఇంకోటి డాక్యుమెంట్స్ వీటి మీద బేస్ చేసుకొని జరుగుతుంది. సో అందరి మీద చాలా ఎక్కువ మంది మీద కేసులు పెట్టటము, పోలీసుల్ని తీసుకెళ్ళి అరెస్ట్ చేయటము, అది అర్ధరాత్ర లేదు తెల్లవారుజామున ఇంకోట అని చెప్పని అనేది పక్కన పెట్టాము అంటే చంద్రబాబు నాయుడు గారితో సహా తీసుకొని వెళ్ళి అరెస్ట్ చేసి ఆయన్ని 56 రోజులు రాజమండ్రి జైల్లో ఉంచటము, మిగతా వాళ్ళని కొన్ని రోజులు ఉంచటం, తర్వాత వాళ్ళకి బెయిల్ రావటము, వాళ్ళు బయటికి రావటము, ఇవన్నీ కూడా జరిగినాయి. ప్రజలు ఇవన్నీ కూడా ఆలోచిస్తారు. ఎందుకోసమో అని చెప్పనంటే ఏదో పవర్ ఉంది కదా అని చెప్పని అనేసి ఏం చేసినా చెల్లుతుంది అని చెప్పని అనేది ఎక్కడా జరగదు. ఎందుకోసమో అని చెప్పనంటే ఈరోజు ఉన్నటువంటి పాలిటిక్స్లో ప్రజలే గేమ్ చేంజర్స్. ప్రజలు ఏ రకంగా ఎటు కావాలి అంటే అటు ఆ వైపు వాళ్ళు ఓటేసే అవకాశం ఉంది. ఇది 3 చోట్ల జరిగింది. పవర్ ఉంది, డబ్బులు ఉన్నాయి, మేము ఏం చేసినా చెల్లుతుంది అని చెప్పని అనేసి అనుకుంటే 6 నెలల ముందు 10 సంవత్సరాలు పాలిచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీని ఇంటికి పంపించారు. ఈ రోజున వచ్చేసి జగన్ పార్టీ ఇంటికి వెళ్ళిపోయింది. జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలు ఎవరూ గెలవలేదు, ఎంపీలు గెలవలేదు. అట్లాగే సెంట్రల్లో బీజేపీని తీసుకున్నామంటే వాళ్ళకి 370 సొంతంగా టార్గెట్ కావాలి, సీట్లు గెలవాలి అనేసి పెట్టుకున్నారు. 240 వచ్చినాయి. అంటే వాళ్ళు అనుకున్న దానికంటే 130 సీట్లు తక్కువే వచ్చినాయి. అక్కడ కూడా ఇదే మా గ్యారంటీ, మోడీ గ్యారంటీ, లేదు ఇంకోటి అని చెప్పని అనే దాని మీద, సరే చావు తప్పి కన్ను లొట్టబోయి అని చెప్పని అనే దాని మీద అక్కడ సెంట్రల్లో మొత్తానికి మూడోసారి కూడా మోడీ గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు ఈరోజు, సంతోషమే. బట్ ఏంటి అంటే ఓవర్ కాన్ఫిడెన్స్ అని చెప్పని అనేది ఎక్కడ ఏ దీనికి అనేది పనికిరాదు. సో ఇందాక చెప్పినట్టు నేటి పాలిటిక్స్లో భారతదేశంలో కావచ్చు, ప్రపంచంలో ఎక్కడైనా కావచ్చు, ప్రజలే గేమ్ చేంజర్స్. ఏ రాజకీయ నాయకుడైనా ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నా, ఎన్ని సంవత్సరాల దీని మీద అనేసి ఎమ్మెల్యేగా ఎంపీగా గెలిచినా, ఎన్నిసార్లు గెలిచినా కానీ మోనార్క్ కాదు, మోనార్క్ కాలేడు కూడా. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి ప్రజలందరూ. సో ప్రజలే డిసైడింగ్ ఫ్యాక్టర్, ప్రజలే గేమ్ చేంజర్స్. సో ఇది గుర్తుపెట్టుకున్నారు అని చెప్పనంటే నాయకులు, ముఖ్యంగా ప్రజలు కాదు, నాయకులు గుర్తుపెట్టుకున్నారు అంటే ఇక ముందు మంచి పరిపాలన వస్తుంది అనేసి అనుకుంటున్నాను. చూద్దాం ఏమవుతుంది ఏంటి అనేసి. ఎనీహౌ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ thank you very much. 9 కారణాలు నేను చెప్పాను, కావాలంటే లెక్క పెట్టుకోవచ్చు మీరు జగన్ ఓటమికి. ఇది ఈ యొక్క వారం వీడియో నాది. ఓం నమో వెంకటేశాయ. అందరూ బాగుండాలి, మంచివాళ్ళు ఇంకా ఇంకా బాగుండాలి. Thank you.